హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈ వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ పెద్ద సంబరం రోజున పన్నెండు తర్వాత బొమ్మ గీస్తారు అని చెప్పాను కదండి. ఎందుకు అంటే అమ్మవారికి విగ్రహ రూపం ఉండదు కాబట్టి పెద్ద సంబరం రోజున ఇలా బొమ్మ అనేది గీస్తారండి. ఇది చూడ్డానికి చుట్టుపక్కల ప్రజలు చాలామంది వస్తారు. దీని తర్వాత నివాళి కూడా ఇస్తారండి పెద్ద సంబరం రోజున. ఆ నివాళి ఇవ్వడానికి కూడా చాలామంది వస్తారు. అస్సలు ఖాళీ అనేది ఉండదన్నమాట. అమ్మవారి రూపం అనేది ఎలా గీస్తారు అనేది ఫుల్ వీడియో పెట్టానండి, చూసేయండి. ఫస్ట్ అయితే కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమలో కొంచెం వరిపిండి మిక్స్ చేసుకుని దాన్ని పొడి పొడిలాడుతూ చేసిన తర్వాత ఫస్ట్ ఆ లేయర్ వేస్తారండి. ఆ లేయర్ వేసిన తర్వాత అప్పుడు దానిపైన అమ్మవారి బొమ్మ గీయడం స్టార్ట్ చేస్తారనమాట. ఇది కూడా కరెక్ట్గా గుమ్మం ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ అమ్మవారి గుమ్మం ఉంటుందన్నమాట. ఆ గుమ్మానికి స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకుంటారనమాట. కింద అలా లేయర్ వేస్తూ ఒక్కొక్క లేయరు ఒక్కొక్క లేయరు వేస్తూ అప్పుడు అమ్మవారి ముఖము, కింద బాడీ అలా ఒక్కోటి ఒక్కోటి గీసుకుంటూ వెళ్తారనమాట అండి.
ఇలా కలర్స్ అన్నీ వేస్తూ అమ్మవారి బొమ్మ అయితే గీస్తారండి. బొమ్మ అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ సేమ్ టైంలోనే మనకి గుడి లోపల ఇలా చాట పెట్టి, పాప చాట అంటారండి దీన్ని, పాప చాటకి అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తున్నారనమాట. ఫస్ట్ వరిపిండి తీసుకుని వరిపిండిలో అవి పాలు అండి, ఆవు పాలు అనమాట. ఆవు పాలని కొంచెం వేడి చేసి అది కొంచెం కొంచెంగా పోసుకుంటూ ముద్దల్లా తయారు చేసుకుంటారనమాట అండి. గట్టిగా మిక్స్ చేసుకుంటూ ఇలా గట్టిగా మిక్స్ చేస్తారు. మిక్స్ చేసిన తర్వాత ఉండల్లా తయారు చేస్తారండి వీడియోలో చూపించిన విధంగా. ఉండల్లా తయారు చేసిన తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకుని అప్పుడు అమ్మవారి రూపాన్ని పాప చాట్లోనే ప్రిపేర్ చేస్తారండి.
ఇలా అమ్మవారి విగ్రహాన్ని ప్రిపేర్ చేసేసిన తర్వాత దీంట్లోకి గాజులు, అమ్మవారి చేతికి గాజులు వేస్తారండి. ఇలా గాజులు పెడతారు. దాని తర్వాత ఒక అద్దం, దువ్వెన, స్టిక్కర్ ప్యాకెట్టు, సెంటు బాటలు, నల్లపూసలు, దాంతోపాటు మెట్టెలు, తిలకం, తాలిబొట్టు ఇవన్నీ కూడా పెడతారండి. కాటుక, ప్రదానం చేసేటప్పుడు బొందు లాంటిది ఉంటుంది కదండి, ఆ బొందు లాంటిది కూడా పెడతారనమాట. ఈ ఐటమ్స్ అన్నీ ఇలా పాప చేటలో పక్కన పెడతారండి. ఇప్పుడైతే నేను ముక్కు పుడక తీసిస్తున్నాను, ఆ ముక్కు పుడక కూడా పెడతారు. దాని తర్వాత సూత్రాలు కూడా వేస్తారండి.
ఇంకా ఇంకా కిందకి. అది అది కొంచెం కింద పెట్టు. తక్కువ కదా.
ఇలా అన్ని ఐటమ్స్ పాప చాట్లో పెట్టేసిన తర్వాత లాస్ట్లో జాకెట్ ముక్క పెట్టి బియ్యం కూడా వేస్తారండి. బియ్యం వేసిన తర్వాత అరటిపళ్ళు, కొబ్బరి బొండం కూడా పెట్టి అగరత్తులు వెలిగించి దాని తర్వాత దీపారాధన చేస్తారండి. దీపారాధన చేసేంత వరకు డప్పులు అనేవి మోగుతూ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత పాప చాట్ని లెగతీసి ఎదర బొమ్మ గీశారు కదండి, ఆ బొమ్మలో పెడతారనమాట నివాళి ఇవ్వడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.